KTV న్యూస్కి స్వాగతం. పులివెందుల మండలం ఆర్తుమ్మలపల్లి గ్రామంలో ఆర్థిక లావాదేవీల విషయంలో తేడా రావడంతో ఒక కుటుంబంపై ఆ గ్రామంలోని కొందరు తమ బంధువుల సహకారంతో దాడికి పాల్పడ్డారు. ఈ ఘర్షణ నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
మంచాల రామాంజనేయ రెడ్డి గారికి వాళ్ళకు మేము డబ్బులు బాకీ ఉన్నాం సార్. వీళ్ళు పక్కన వాళ్ళంతా వచ్చి వాళ్ళ బంధువులు గంగాధర్ రెడ్డి, మల్లారెడ్డి, ఇద్దరు గంగాధర్ రెడ్డిలు, మహేశ్వర్ రెడ్డి, చిన్నగంగిరెడ్డి, సాగర్ రెడ్డి వీళ్ళంతా వచ్చి మమ్మల్ని కొట్టినారు సార్. కట్టెలతో దౌర్జన్యంగా వచ్చి మేము ఇచ్చామంటున్నాం, ఏమనలే. అయినా వాళ్ళు దౌర్జన్యంగా భూములు కానీ రాపించుకున్నారు సార్. భూములు వాళ్ళ పేరుతోనే ఉన్నాయి మాయి కానీ సంవత్సరం పైన అయింది గత ప్రభుత్వంలోనే సార్. అప్పుడు ప్రభుత్వంలోనే భయపడిచ్చి రాపించుకున్నారు. ఇప్పుడు దౌర్జన్యం చేసి కొడుతున్నారు సార్.
ఈ సంఘటనపై మరింత సమాచారాన్ని కేటీవీ ఎడిటర్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి అందిస్తారు.
వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల మండలం ఆర్ తుమ్మలపల్లి గ్రామంలో ఆర్థిక లావాదేవీలతో ఒక కుటుంబం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గంగాధర్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి మరికొంతమంది బంధువుల సహాయంతో దాడి చేసినటువంటి సంఘటనతో ఒక్కసారిగా పులివెందుల మండలం ఉలిక్కిపడింది. రాక్షసంగా ప్రవర్తించి వారు కర్రలు, ఇతర మారణాయుధాలతో నాగన్న అతని కుటుంబ సభ్యులపైన దాడి చేసినట్లు పోలీసులకు ఫిర్యాదు అందింది. ప్రస్తుతం దాడికి గురైనటువంటి వారిలో ఒకరి పరిస్థితి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో పులివెందుల్లో ప్రాథమిక చికిత్స అనంతరం వారిని ఇతర మెరుగైన వైద్యం కోసం ఇతర ప్రాంతాలకు తరలించినట్లుగా చెప్తా ఉన్నారు. మిగతా వారిని పులివెందుల ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తూ ఉన్నారు. 90 లక్షల రూపాయలను గంగాధర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి దగ్గర అదే గ్రామానికి సంబంధించినటువంటి నాగన్న అప్పు చేసినటువంటి పరిస్థితి ఉంది. దానికి బదులుగా వారు 3 కోట్ల విలువ చేసేటటువంటి భూమిని తనఖా పెట్టినట్లుగా కూడా బాధితులు చెప్తా ఉన్నారు. అయితే 3 కోట్ల విలువ చేసేటువంటి భూమిని తమ పేరుపైన రాపించుకున్నప్పటికీ కూడా ఇంకా డబ్బులు ఇవ్వాలన్నటువంటి ఒక కారణాన్ని బూచిగా చూపి తమ పైన దాడి చేశారని వారు ఆరోపిస్తూ ఉన్నారు. అయితే దీని వెనుక ఏదైతే గత పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి నేపథ్యం కూడా కనపడుతోందని కొంత ప్రాథమిక సమాచారాన్ని బట్టి అర్థమవుతోంది. మొత్తానికి పులివెందుల పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇరు వర్గాలను విచారిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ దాడిలో చాలామంది గాయపడినట్లుగా కూడా మనకు సమాచారం అందుతోంది. పులివెందుల్లో 2 రోజుల వ్యవధిలోనే పులివెందుల పట్టణం నగరిగుట్టలో 2 వర్గాల మధ్య ఘర్షణ జరగడం, అక్కడ కూడా రక్తగాయాలైనటువంటి నేపథ్యంలో వెంటనే నిన్న జరిగినటువంటి ఘటన పులివెందుల పట్టణంలో అయితే అదే పులివెందుల మండలం కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి తుమ్మలపల్లిలో ఈరోజు జరిగినటువంటి ఘటన పైన స్థానికులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఒక కుటుంబం పైన ప్రీ ప్లాన్డ్గా ఇంతమంది మారణాయుధాలతో కట్టెలు తీసుకొని వెళ్ళి విచక్షణ రహితంగా దాడి చేయడాన్ని చూస్తే ఫ్యాక్షన్ని పులివెందుల్లో మళ్ళీ రేకెత్తించాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రశాంత వాతావరణాన్ని భగ్నం చేయాలని కొంతమంది చూస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ దాడి జరిగినట్లుగా కూడా చెప్తా ఉన్నారు. మొత్తానికి గంగాధర్ రెడ్డి, ఆ మహేశ్వర్ రెడ్డి వీళ్ళ నుంచి కూడా గతంలో ఉప ఎన్నికల సందర్భంలో తనకు ప్రాణహాని ఉందని అదే గ్రామానికి చెందినటువంటి ఎంపీటీసీ విశ్వనాథ్ రెడ్డి గతంలో మీడియా సమావేశంలో కూడా చెప్పి ఉన్నారు. అది జరిగి కొన్ని నెలలు గడవక ముందే ఎవరైతే విశ్వనాథ్ రెడ్డి ఆరోపణలు చేసినటువంటి గంగాధర్ రెడ్డి కావచ్చు, మహేశ్వర్ రెడ్డి కావచ్చు, వాళ్ళు ఈరోజు అదే గ్రామానికి చెందినటువంటి బలహీన వర్గాలైనటువంటి నాగన్న అతని కుటుంబ సభ్యులపైన విచక్షణ రహితంగా, అది కూడా బయట ప్రాంతాల నుంచి మనుషులను తీసుకొని వచ్చి ఎవరు లేని సమయంలో ఈ దాడికి పాల్పడడాన్ని అందరూ చాలా తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. గంగాధర్ రెడ్డి పైన, అదేవిధంగా మహేశ్వర్ రెడ్డి మరికొందరి పైన ఫిర్యాదు అందినటువంటి నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏదైతే బడుగు బలహీన వర్గాలపైన దాడికి పాల్పడినటువంటి గంగాధర్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డిలను తక్షణమే అరెస్టు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ వినిపిస్తోంది. మొత్తానికి గ్రామంలో ఆర్థిక లావాదేవీలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఆ భూమిని బలవంతంగా గత ప్రభుత్వ హయాంలో తమ భూమిని వారి పేరుతో రాపించుకున్నారని, అయినప్పటికీ ఇలా దాడి చేయడం తగదని బాధితులు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా పోలీసులు నిష్పక్షపాతంగా విచారణ చేసి ఎవరిది తప్పు అయితే వారిపైన కేసులు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి సంఘటనలు జరగకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా పోలీసులపైనే ఉంది. అయితే ఇలాగా రక్తాలు చిమ్మే విధంగా మారణాయుధాలతో దాడి చేసి పులివెందుల్లో ఉన్నటువంటి ప్రశాంత వాతావరణాన్ని భంగం కలిగించి రాష్ట్రమంతా పులివెందుల ఫ్యాక్షన్ ఏరియా అనేటువంటి మాట ఇప్పుడిప్పుడే వెళ్తూ ఉన్నటువంటి నేపథ్యంలో గంగాధర్ రెడ్డి లేదా మహేశ్వర్ రెడ్డి లాంటి వాళ్ళు చేసినటువంటి ఈ పనికి మాలిన పని వల్ల మళ్ళీ పులివెందులకు కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉందని పులివెందుల ప్రాంత ప్రజలు కూడా మనోవేదనకు గురవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలామంది ఇప్పటికే ప్రాథమిక చికిత్స చేపించుకున్నటువంటి వారు మెరుగైన వైద్యం కోసం కొంత డాక్టర్ల సలహాలు కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మహేశ్వర్ రెడ్డి, గంగాధర్ రెడ్డి వర్గంలో కూడా కొంతమందికి గాయాలైనట్లు తెలుస్తుంది. ఎందుకంటే మూకుమ్మడిగా అంతమంది ఒకేసారి దాడికి గంగన్న కుటుంబం పైన ప్రయత్నించే క్రమంలో వీళ్ళలో వీళ్ళకే కొంత గాయాలు తగిలినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే పూర్తి సమాచారం పోలీసుల విచారణలో అయితే తేల్చాల్సి ఉంటుంది. సౌజన్య.